హాయ్, అందరూ బాగున్నారండి? సండే స్పెషల్ మా ఇంట్లో చేస్తున్నది ఇవాళ మీకు పెడుతున్నాను చూడండి. MuttonCurry అండి. MuttonCurry చపాతీలో చేశాను. ఓన్లీ చపాతీ పుల్కాల చపాతీ కానీ చేసిన కర్రీ చేశాను. చాలా బాగుంటుందండి. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, తప్పకుండా మర్చిపోవద్దు. నాకు మోటివేషన్ ఇవ్వండి. నేను మా వారి కోసం, మా అమ్మాయి కోసం చేశాను. రోజు డైలీ చపాతీ చేసుకుంటాం కదా, సండే MuttonCurry కూడా చపాతీలోకి మేము చేసుకున్నామండి. రెండు ఉల్లిపాయలు, ఎక్కువ కాదండి, మళ్ళీ ఎక్కువ వేస్తే తీపి వచ్చేస్తుంది అని చెప్పేసి రెండు ఉల్లిపాయలు వేసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అలా మగ్గ పెడుతున్నాను కుక్కర్లో. అదిగోండి మటను శుభ్రంగా ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుక్కోవాలండి. శుభ్రంగా దాన్ని బాగా గట్టిగా పిండుకోవాలి. నేను ఉప్పు ఉల్లిపాయలను ఉప్పు వేసేసానండి. ఉప్పు వేసాను ఉల్లిపాయల్లోనే. చాలామంది ఉల్లిపాయలు ఉప్పు వేస్తే, మటన్లో ఉప్పు వేస్తే ఉడకదని చెప్పి లాస్ట్ వేసుకుంటారు. అలా ఏం వద్దండి, వేసుకోవచ్చు. నేనైతే అట్లానే చేసుకుంటాము. అవి చూడండి, గబగబ గబ మంచిగా మగ్గిపోతుంది. అంటే కొద్దిగా రుబ్బుతాం కదా ఉల్లిపాయని, బాగా మగ్గిపోయిందండి. తర్వాత మటన్ వేసేసుకున్నాను. చాలా బాగుంటుందండి మటన్ పుల్కా కర్రీ, సూపర్ ఉంటుంది. లైట్ గ్రేవీతో తీసుకోవాలి. ఆ గ్రేవీ కూడా ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసుకుని నేను మా ఇంట్లో వండుకొని మీకు పెడుతున్నాను చూడండి ఒకసారి. అలా మగ్గబెట్టండి ఒక ఐదు నిమిషాలు, రెండు మూడు మూడు నిమిషాలు చాలండి. నీసు నీళ్ళు వచ్చేదాకా మనం కొద్దిగా డ్రై చేసుకునేదాకా ఉంటే సరిపోతుంది, మనకు తెలిసిపోద్ది. అది చూసారా, మంచిగా అయింది. వాటర్ ఏం చేతికి అంకలేదు మనకి. నేను అల్లం వెల్లిపాయ పేస్టు, కొద్దిగా గరం మసాలా ఫస్ట్ లైట్గా వాటర్లో కలిపి పెట్టుకున్నానండి. మరి ఎక్కువ నీళ్ళు వేసుకుంటే ఏమవుద్దంటే కర్రీకి మగ్గడం బాగోదు, అందుకని చెప్పేసి నేను కొద్దిగా లైట్గా నీళ్ళు తక్కువ వేసుకుని అల్లం వెల్లిపాయ పేస్ట్ కొద్దిగా వేసుకుని గరం మసాలా రెండు కలిపేయండి. అది ఒక స్పూన్నర, ఇది ఒక స్పూన్ వేస్తున్నాను అంతే. అల్లం వెల్లిపాయ స్పూన్నర, గరం మసాలా స్పూన్ వేసాను. కొద్ది వాటర్ యాడ్ చేసుకుని కలిపి అందులో కూడా వేసాను మటన్లో. మటన్తో అలా మగ్గ పెడతాను రెండు నిమిషాలు, మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. అలా మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టినాక కొంచెం చూడండి, లైట్గా గ్రేవీలో ఆయిల్ అంతా పైకి వస్తే చాలా బాగుంటుంది. స్మెల్ చూస్తూనే మనకి ఎంతో హాయిగా అనిపిస్తుంది. అబ్బా భలే ఉంది, ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంటుందండి. అదిగోండి అలా గ్రేవీలా వచ్చేస్తుంది. రాగానే నేను కూడా రెండు మూడు స్పూన్లు కారం వేసుకున్నాను. అంటే మటన్ కదండి, కొద్దిగా స్పైసీగా చపాతీలో స్పైసీగా ఉంటే చాలా బాగుంటుంది. అందుకని మూడు స్పూన్లు వేసుకున్నాను కారం. బాగా కలదిప్పుకోవాలి, పైన కింద కలదిప్పాను మంచిగా.
గ్లాసు పెద్ద గ్లాస్తో కొద్దిగా వెళ్తూనే నీళ్ళు పోస్తున్నాను, ఎందుకంటే ఇందాక అల్లం వెల్లిపాయ పేస్ట్ అది వేసాను కానీ దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని అది కూడా గిన్నెకి మిగతా వాటర్ కూడా అందులో వేసేసాను. అంటే మొత్తం గ్లాస్ నీళ్ళు అయినాయి. గ్లాస్ నీళ్ళు వేసుకున్నాను. అప్పటికి మన గ్రేవీలా కనిపిస్తుందండి. మూడు నాలుగు విజిల్స్ వస్తే సరిపోద్ది, ఎక్కువ ఏం అక్కర్లేదు. మటన్కి బోన్స్ ఉన్నా పర్వాలేదండి, బోన్స్తో కూడా మనం పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది, ఏం అక్కర్లేదు. ఉప్పు అన్నీ కూడా ముందు వేసేసుకుంటాను నేను, ఎందుకంటే ముక్కకు ఉప్పు అది కారం పడితే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, రెండు విజిల్స్ అయినాయి, మూడో విజిల్ కూడా అయ్యింది. మూడో విజిల్ అవ్వగానే కుక్కర్ తీసేస్తున్నానండి. చూడండి, గ్రేవీలా ఉంటుంది వాటరు. నేను వేసిన గ్లాస్ నీళ్ళే మీకు మూడు విజిల్ తీసిన వాటర్ ఉందంటే మన గ్రేవ్ ఆయిల్తో ఉన్న గ్రేవ్ జస్ట్ కొద్దిగా హై స్పీడ్లో పెట్టుకుని కొద్దిగా ఉడకనివ్వాలి. విజిల్స్ పెట్టచ్చండి. విజిల్స్ పెడితే కింద ఏమవుతుందంటే మాడిపోద్ది, నాకు బాగా తెలుసు, అందుకని నేను పెట్టను. నేను ఇలాగే విజిల్స్ త్రీ విజిల్స్, ఇంకెక్కువ విజిల్స్ పెట్టను, త్రీ విజిల్స్ పెడతాను, తీసేస్తాను. అలా మంచిగా ఉడుకుద్దండి. దాని స్మెల్ కూడా సూపర్ ఉంటుంది. ఎప్పుడెప్పుడు అయిపోద్దా, ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది నాకైతే. వేడి వేడి చపాతీల్లో చేసుకుని పుల్కాలో కానీ మటన్ గ్రేవీతో తింటే అండి, దాంట్లో టమాటా కానీ ఇంకా ఏమీ కూడా యాడ్ చేయలేదు. ఓన్లీ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిపాయ పేస్ట్, గరం మసాలా, ఇంకేమీ లేదు. మంచిగా చేసుకుని చాలని, ఇంకేం అక్కర్లేదు, మిగతా ఏమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అది కూడా గ్రేవీతో మంచిగా రెడీ అయిపోయింది. ఆ గ్రేవీ సూప్తో ఉంటే చాలా బాగుంటుందండి. మన అందులో చాలామంది ఏవేవో వేస్తారు, నేను ఏమీ వేయలేదు ఇంగ్రీడియంట్స్. చూసారు కదా, చాలా బాగుంటుంది. గ్రేవీ వస్తుంది, ఎందుకు రాదని మంచి గ్రేవీ వస్తుంది. అలా బౌల్లో తీసి పెట్టేసుకున్నాను. గబగబా రెండు చపాతీలు కలిచేస్తున్నాను, త్వర త్వరగా తినేసామండి. చాలా బాగుంది. సండే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసాం MuttonCurry చపాతీతో మేము. అది చూసారా, గ్రేవీతో మంచి స్మెల్తో కర్రీ రెడీ అయిపోయింది. ఇంకో వీడియోతో మేము ముందుంటాను. బాయ్.